ఒక కాకి చెట్టు మీద కూర్చొని తన లైఫ్లో అన్నీ బాధలే, లైఫ్ చాలా బోరుగా ఉందని ఏడుస్తుంది. ఆ చెట్టు కింద ఒక సాధువు కూర్చొని ఉన్నాడు. కాకి కంటి నుండి కన్నీటి చుక్క జారి ఆ సాధువు మీద పడింది. ఆ సాధువు పైకి చూసి కాకిని ఎందుకు ఏడుస్తున్నావని అడిగాడు. అప్పుడు కాకి, నా లైఫ్లో ఎలాంటి సంతోషం లేదు, అందరూ నా నుండి దూరం వెళ్ళిపోతున్నారు, నేను చావడమే మంచిది అంటుంది. ఆ సాధువుకి కాకి మీద జాలి కలుగుతుంది. ఎప్పుడు మన ఆనందాన్ని మనమే వెతుక్కోవాలి, ఇప్పుడు నేనేం చెప్పినా నీకు అర్థం కాదు, కానీ నీకేం కావాలో చెప్పు అంటాడు. అప్పుడు కాకి, నేను కాకిలా ఉండకూడదు అంటుంది. అందుకు సాధువు, సరే నిన్ను నేను వేరే పక్షిలా మారుస్తాను, ఎవరిలా మారాలో నువ్వే నిర్ణయించుకో అంటాడు. అప్పుడు కాకి ఏ పక్షి ఎక్కువ సంతోషంగా ఉందో తెలుసుకుని అలా మారదామని ఫస్ట్ బాతు దగ్గరికి వెళ్ళి తన బాధనంతా చెప్పి, నీకు ఏ బాధ లేదు కదా, నీలా మారిపోతా అంటుంది. దానికి బాతు, నా లైఫ్లో కూడా బాలేదు, నాకు అన్ని బాధలే, బహుశా నెమలి సంతోషంగా ఉందేమో అంటుంది. కాకి నెమలిని అడిగితే, నెమలి నేను అందంగా ఉంటాను, కానీ నేను బందీగానే ఉంటాను, నా ఈకలన్నీ పీకేస్తుంటే నాకు చాలా బాధగా ఉంటుంది, బహుశా చిలుక సంతోషంగా ఉందేమో అంటుంది. కాకి చిలుకను అడుగుతుంది. దానికి చిలుక, నేను సంతోషంగా లేను, ఎప్పుడూ నేను పంజరంలో బందీగానే ఉంటాను, నేను కూడా నీలా కాకిలా ఉండుంటే స్వేచ్ఛగా బయట తిరిగేదాన్ని అంటుంది. అది విన్న కాకి సాధువు దగ్గరికి వెళ్ళి, మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థమైంది, బహుశా ప్రపంచంలో ఎవరిలాగా మారకుండా నాలాగే నేను ఉండాలి, అందరి జీవితాల్లో బాధలు ఉంటాయి, మన సంతోషం మనలోనే వెతుక్కోవాలి, ఎవరు ఏమనుకున్నా నాలా నాకు నచ్చినట్టుగా ఉంటేనే నా జీవితం బాగుంటుంది అని సాధువుకి కృతజ్ఞతలు చెప్తుంది. ఈ కథ ద్వారా నేను చెప్పే నీతి ఏంటంటే, ఎప్పుడు ఎదుటివారిని పైకి మాత్రమే చూసి వాళ్ళకి ఏం బాధలు లేవు, చాలా సంతోషంగా ఉన్నారు, నా జీవితమే బాలేదు అని బాధపడకూడదు, ఈర్ష్య పడకూడదు, నిరాశ పడకూడదు. ఎవరి గుండెల్లో ఎంత బాధ ఉందో ఎవరికీ తెలియదు. Please like, share, subscribe.